సువాసన ఇటువైపు నుంచే వస్తోంది. నా గమ్యం దగ్గరలోనే ఉంది. ఏయ్ వానరా, దారికి అడ్డంగా పడుకున్నావేంటి? పక్కకి జరుగు. ఎవరు నాయనా నువ్వు? నేను ముసలివాడిని, కదలలేకపోతున్నాను. నన్ను ఎవరని అడుగుతున్నావా? వాయుపుత్రుడిని, కురువంశ వీరుడిని, భీముడిని. ఓహో, నువ్వు అంతటి వీరుడివా? అయితే ఈ ముసలివాడిని దాటుకుని వెళ్ళిపో నాయనా. పెద్దలను జంతువులను దాటి వెళ్లడం ధర్మం కాదు. మర్యాదగా లేచి పక్కకు జరుగు, లేదంటే.
నాకు ఓపిక లేదు నాయనా. నీకు అంత తొందరగా ఉంటే నా తోకను పక్కకు జరిపి వెళ్ళు.
<laughs> నీ తోకను జరపాలా? ఈ పనికి నా రెండు చేతులు కూడా అవసరం లేదు. చూడు, నా ఎడమ చేతి చిటికెన వేలితో ఎలా విసిరేస్తానో. ఏంటిది? కొండలా బరువుగా ఉంది. అరే, ఇదేంటి కదలడం లేదు? నా బలం తగ్గిపోయిందా? లేక ఇది ఏదైనా మాయా? కాదు, ఈసారి నా పూర్తి బలంతో లేపుతాను. రావాలి. అమ్మయ్యా, అలుపొచ్చేసింది. ఇది సాధ్యం కాదు. నువ్వు సాధారణ వానరానివి కాదు. నా కళ్ళు మూసుకుపోయాయి. దయచేసి నీ నిజరూపం చూపించు.
ఆహా, ఎంతటి తేజస్సు! నా కళ్ళు ధన్యమయ్యాయి. నన్ను క్షమించు అన్నయ్యా, నా అహంకారం ఈ రోజే నశించింది. లేవు భీమా, నీ బలం నాకు తెలుసు. నీ వినయం పరీక్షించడానికే ఇలా చేశాను. రాబోయే యుద్ధంలో అర్జునుడి జెండాపై నేను ఉంటాను. నా గర్జనతో శత్రువుల గుండెలు అదిరిపోతాయి.